బిడ్డ తల్లిని చూసి రాజ్ బిడ్డకు తండ్రి కాదని తెలుసుకున్న కావ్య. ఇంతకు ఏం జరిగింది? అసలు రాజ్ బిడ్డకు తండ్రి కాదని కావ్య ఎలా తెలుసుకుంది? మరి బిడ్డ తల్లిని రాజ్ తీసుకొచ్చాడా? అసలు ఆ బిడ్డ తల్లి ఎవరు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక రీయూనియన్ ఫంక్షన్ నుంచి ఇంటికి రిటర్న్ వచ్చిన తర్వాత బయటకు వెళ్లడం వల్ల ఆ బయటకు వెళ్ళినటువంటి పరిస్థితుల్లో బాగా దిష్టి తగలటంతో బాబుకి జ్వరం వచ్చి అర్ధరాత్రి కంగారు పడుతూ పిల్లాడు ఏడుస్తున్నాడని ఇంట్లో వాళ్ళంతా కూడా హాల్లోకి వచ్చేస్తారు. ఇక కావ్య బిడ్డనెత్తుకుని కిందికి వస్తుంది. రాజ్ బిత్తర చూపులు చూస్తూ ఉంటాడు. పిల్లాడికి అలా ఏమైందో ఎందుకైందో అర్థం కాక అలా చూస్తూనే ఉంటాడు. అలా చూస్తున్నటువంటి రాజుని చూసినటువంటి కావ్య, మీరు కంగారు పడకండి కంగారు పడకండి అని చెప్పని అంటూ ఉంటుంది. నేను కంగారు పడట్లేదు, కానీ ఏం జరుగుతుందో తెలియట్లేదు అనగానే ఈలోపు ఇందిరాదేవి బాబు ఒళ్ళు చూసి, బాగా జ్వరం వచ్చిందమ్మా, అక్కడ బయట నుంచి రాగానే దిష్టి తీసావా అని అంటే, తీసానమ్మగారు అని చెప్పని అంటుంది. అవునా, మరి ఏంటి బాబు ఇంతలా ఏడుస్తున్నాడు అని చెప్పేసేసి వాడికి బట్టలు మార్చు అని చెప్పి బట్టలు మార్పించి ఇక తడిగుడ్డతో ఒళ్ళు తుడుస్తుంది. అయినా కూడా అస్సలు వేడి తగ్గదు. ఇక సుభాష్, ఇలా కాదు హాస్పిటల్కి వెళ్ళిపోదాం అని చెప్పని అంటాడు. సరే మావయ్య అని చెప్పని అంటుంది కావ్య. ఈలోపు అపర్ణ, జాగ్రత్త అండి, త్వరగా తీసుకెళ్ళండి, బాగా ఒళ్ళంతా కూడా మసలు కాగినట్టుగా ఉంది అని చెప్పని అంటూ ఉంటే, అలాగే అపర్ణ అని చెప్పి అంటే, కావ్య జాగ్రత్త అని చెప్పి చెప్తుంది. అసలు ఇంట్లో ఇప్పటి వరకు ఉన్న వాతావరణం ఒక్కసారిగా మారిపోతుంది. అందరూ కూడా బిడ్డ గురించి కంగారు పడతారు, ఆఖరికి రుద్రాణి కూడా ఏమైందో ఏమైందో అని. ఇక ఇదంతా చూస్తున్నటువంటి అనామికకు మింగుడు పడదు. అసలు ఆ బిడ్డ ముఖమే చూడకూడదనుకున్న ఇల్లు ఇప్పుడు అందరూ కలిసి పరుగులు పెట్టి పరుగులు పెట్టి బిడ్డ గురించి ఆలోచించే పరిస్థితికి వచ్చేసింది అని చెప్పని అంటుంది. అనగానే, చూడు, పసిపిల్లాడి మీద మాకేమీ కోపం లేదు, తప్పు చేసిన తండ్రిని వదిలేసి పసిపిల్లానంటే ఏమొస్తుంది అని చెప్పేసి అపర్ణ అంటుంది. ఆ మాత్రం జ్ఞానం ఉంటే ఇంకా లేందే ఉందాంటీ అని చెప్పి స్వప్న అంటుంది. ఈలోపు వీళ్ళు హాస్పిటల్కి చేరుకుంటారు. అలా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ చెక్ చేస్తారు. బాబు ఎవరి బాబు అనగానే మా బాబే అని చెప్పి చెప్తుంది కావ్య. ఓ అవునా, సరే అయితే పడుకోబెట్టండి అని ఈరోజు బయటకు తీసుకెళ్లారా? వాతావరణం చేంజ్ అవటం వల్ల బాబు బాగా డిస్టర్బ్ అయ్యాడు, మీరు మాక్సిమం ఏసీలోనే ఉంచుతారనుకుంటా అంటే, ఆ రోజు మొత్తం మీద ఒక 1 అవర్ ఆయన బయట ఎండలో తిప్పుతూ ఉంటారు మేడం అని చెప్తుంది కావ్య. ఓ అలా అయితే పర్వాలేదు, అంటే ఒకేసారి బయట ఎండ ఆ వాతావరణం తీసుకోలేకపోయాడేమో అనుకున్నాను, అంత బానే ఉంది, అయితే ఫీవర్ వచ్చింది అంతే. ఈరోజు తగిన పాలు ఏమైనా అరగలేదేమో, నువ్వేం తీసుకున్నావమ్మా ఈరోజు భోజనం అని అంటుంది. అంటే బాబుకి తల్లి ఫీడింగ్ కాదు అని చెప్పి చెప్తుంది కావ్య. ఓ నువ్వే పాలిస్తే సరిపోతుంది కదా అనగానే ఇక ఏం చేయలేని పరిస్థితుల్లో అర్థం కాక ఏం మాట్లాడాలో తెలియక సుభాష్ వెంటనే అమ్మాయి బాబు కన్నతల్లి కాదు అని చెప్పని అనగానే, అవునా, ఈ టైంలో బాబు కన్నతల్లి మాత్రమే ఈ పరిస్థితి నుండి సేవ్ చేయగలదు. బిడ్డకి తల్లి స్పర్శ కావాలి. ఇప్పుడు తల్లి స్పర్శ కోసం బిడ్డ బాగా ఆరాటపడుతున్నాడు. ఇన్ని రోజులు బానే ఉండుండొచ్చు, కానీ ఇప్పుడు మాత్రం ఇక ఉండలేడు. ఖచ్చితంగా ఆ తల్లి కావాల్సిందే అని డాక్టర్ చెప్పడంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో కావ్య, వెళ్ళండి, వెళ్ళి ఆ అమ్మాయి ఎవరో తీసుకురండి, ఆ బిడ్డకు తల్లిని దూరం చేయకండి. ఆ బిడ్డ పడుతున్న వేదన చూస్తుంటే నేను ఈ వారం 10 రోజులుగా పెంచుతున్నానంతే, నాకే కడుపు తరుక్కుపోతోంది, పేగులు మెలిపెట్టేసినట్టుంది. ఇక ఆ తల్లి ఎంత బాధపడుతుందో కదా అని చెప్పని అంటూ ఉంటే రాజ్ అలా చూస్తూ ఉంటాడు. చూస్తారేంటి, వెళ్ళి ఆ బిడ్డకి తల్లిని తీసుకురండి అని చెప్పని అంటూ ఉంటుంది కావ్య. ఆ మాటలకు రాజ్, అలాగే అయితే వెళ్తాను, నువ్వు బాబు దగ్గర ఉంటావా, ఇంటికి తీసుకెళ్ళిపోతారా డాడ్ అంటూ ఉంటే, ఏమైందిరా నీకు, ఎందుకు అలాంటి కండిషన్లోకి వెళ్ళిపోతున్నావు, అసలు మాట మాట్లాడాలంటే కూడా ఆలోచిస్తున్నావు, ఏంట్రా ఏం జరిగింది అంటూ ఉంటాడు సుభాష్. డాడీ అది నేను అంటూ రాజ్ మగత వచ్చినట్టు కళ్ళు తిరుగుతున్నట్టు అలా కూర్చోబడిపోతాడు. వెంటనే కావ్య, ఏమండి ఏమండి లేవండి అని చెప్పి వాటర్ ముఖం మీద చల్లుతుంది. రాజ్ అప్పుడు తేరుకుంటాడు. పూర్తిగా తన డైలమాలో నుంచి బయటకు వస్తాడు. చుట్టూ చూస్తాడు. ఇప్పుడు నేను బిడ్డ తల్లిని ఖచ్చితంగా తీసుకురావాల్సిన పరిస్థితి ఏర్పడింది. తీసుకురాకపోతే ఇప్పుడు బిడ్డని కాపాడుకోవడమే కష్టమనే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి నేను ఇక స్టెప్ తీసుకోవాల్సిందే. ఇప్పుడు కూడా నేను బిడ్డ తల్లిని తీసుకురాపోతే ఇక ఇంట్లో వాళ్ళు నన్ను ఉపేక్షించరు. నేను ఇదంతా చేస్తుంది ఎందుకో అర్థం కాక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఆ బిడ్డ తల్లి కూడా రాకపోతే నేను ఎవరి బిడ్డనైనా ఎత్తుకొచ్చాను అనుకుంటారు కూడా అనేసి ఇక రాజు అయితే వెంటనే బయలుదేరతాడు. అలా వెళ్తున్న రాజుతో నేను రానా, తను రానంటే ఇబ్బంది అవుతుందేమో అనగానే వస్తుంది, ఎందుకు రాదు, వస్తుంది అని చెప్పేసేసి ఇక రాజ్ బయలుదేరతాడు. అలా వెళ్ళినటువంటి రాజ్ కాసేపటికే బిడ్డ తల్లిని తీసుకుని వస్తాడు. అలా లోపలికి వస్తున్న తాన్ని చూసి ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా షాక్ అవుతారు. ఒక్కసారిగా లేచి నిలబడిపోతారు. ఇక రాజ్ ఏం మాట్లాడకుండా అలా నుంచుంటాడు. ఏంటి రాజ్, ఏం చేశావు నువ్వు, ఏమనుకుంటున్నావు నువ్వు అంటూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది అపర్ణ. మమ్మీ ప్లీజ్ ఒక్క నిమిషం అంటూ ఉంటే, అసలు ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు. అసలు ఈ కుటుంబ పరువుని ఇలాగే నీ మనసులో ఉంటే ముందే చెప్పాల్సింది కదా అంటూ ఉంటుంది. అసలు నా మనసులో అలా ఎందుకుంటుంది మమ్మీ, ఇలా నేనెందుకు చేస్తాను అని అంటుంటే, మరి బిడ్డ తల్లిని తీసుకురమ్మంటే ఎవరిని తీసుకొచ్చావు నువ్వు అని చెప్పని అనగానే, ఆ బిడ్డ తల్లినే తీసుకొచ్చాను అంటాడు. అంటే బిడ్డ తల్లినే తీసుకొచ్చానని చెప్పి నా బిడ్డ అని నువ్వు చెప్పిన ఆ మాటకి ఈ మాటకి పొంతన కుదిరిస్తే ఏమవుతుంది? ఆ బిడ్డ తల్లికి ఈ బిడ్డకి నువ్వేమవుతావో నీకు తెలుస్తోందా అనగానే, ఏమీ అవ్వను మమ్మీ, నేనెందుకు అవుతాను, నేనేమీ అవ్వను అంటూ ఉండగానే ఈలోపు ఇక సుభాష్ రాజ్, ఇది నిజమా అని అంటే అవును డాడ్ అంటాడు. ఎలా రాజ్, ఇంకా పెళ్ళి అనగానే కాలేదు అని చెప్పి అంటాడు. ఇదేంటి, పెళ్లి కాకుండానే తల్లిని చేసి ఆ బిడ్డని ఇంటికి తీసుకొచ్చి ఇప్పుడు నువ్వు బిడ్డకి తల్లిని తీసుకొచ్చి ఇంట్లో నుంచో పెడితే అసలు మేమేం మాట్లాడాలో కూడా మాకు అర్థం కావట్లేదు అంటూ ఉంటాడు సుభాష్. ఇక ఆ మాటలతో నేను తప్పు అయితే చేయలేదు డాడ్ అంటాడు. తప్పు చేసావా ఒప్పు చేసావా అనేది కాదు, కానీ నువ్వు చేసిన తీరు తప్పు. ఒకవేళ నీ మనసులో ఇలాంటి ఆలోచనే ఉంటే ముందే చెప్పేయాల్సింది కదా, కావ్య జీవితం అన్యాయం కాకుండా ఉండేది కదా అనగానే నేను కావ్య జీవితాన్ని ఏం అన్యాయం చేశాను డాడ్ అంటాడు. మరి ఇప్పుడు చేసిందేంటి? ఆ బిడ్డ తల్లిని కళ్ళెదురుగా చూస్తూ కూడా మేము నువ్వు అన్యాయం చేయలేదని ఎలా మాట్లాడగలుగుతాం అనగానే అబ్బా అందరూ కలిసి నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఈ బిడ్డ తల్లి, ఈ రేఖ కేవలం ఆ బిడ్డకు తల్లి మాత్రమే, నాకేమీ కాదు, నాకు తనకి మధ్య ఎలాంటి సంబంధం లేదు అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. అంటే రేఖ బిడ్డని కన్నది అనగానే బిడ్డని కన్నది నిజమే, కానీ దానికి నేను బాధ్యుణ్ణి కాను, తను ప్రేమించిన వ్యక్తి దానికి బాధ్యుడు. ఆ వ్యక్తి ఇప్పుడు పరారీలో ఉన్నాడు. రేఖ ఆస్తి కోసం పెళ్లి చేసుకున్నాడు. ఎందుకంటే రేఖ బయట చాలా గొప్పలు చెప్పుకుంది. తీరా చూస్తే వాళ్ళకేమీ లేదని, రుద్రాణి అత్తయ్య ఈ ఇంటికి కేవలం పెంచుకున్న ఆడపడుచు అని చెప్పి తెలుసుకుని వదిలేసి వెళ్లిపోయాడు. అప్పటి నుంచి ఈ పిచ్చిది హాస్టల్స్లో ఉంటూ పిల్లాన్ని పెంచుకుంటోంది. ప్రతి నెల నాకు లెటర్ రాసి, బావా నాకు ప్రతి నెల ఒక 25,000 పంపిస్తావా అని చెప్పని అంటే ఎందుకోలే అనుకున్నాను. ఇక్కడ బాగా జలసాగా బ్రతకటానికి అలవాటు పడింది. ఇక అక్కడ ఫ్రెండ్స్ పార్టీస్ అని చెప్పి చేసుకుంటూ ఉంటుంది. పెళ్లికి ముందు తప్ప పెళ్ళైన తర్వాత ఇవన్నీ కుదరవు కదా అని చెప్పి నేను పంపిస్తూ వచ్చాను. కానీ ఒక రోజున నాకు వాళ్ళ వార్డెన్ నుంచి ఫోన్ వచ్చింది. ఏమండి, ప్రతి నెల మీకే కదా ఉత్తరం రాస్తోంది, ప్రతి నెల మీ దగ్గర నుంచే డబ్బు వస్తోంది, మీరు నా అకౌంట్కే వేస్తున్నారు, తనతో కాంటాక్ట్ అవుదామంటే తను ఫోన్ నెంబర్ మెయింటైన్ చేయదు, అందుకే మీకే చెప్తున్నాను, బాబుతో చాలా న్యూసెన్స్ అయిపోయింది, మిగతా వాళ్ళంతా కూడా బాబును ఈ హాస్టల్లో ఉంచితే మేము ఉండమంటున్నారు అనగానే, ఎవరో బాబును హాస్టల్లో ఉంచితే మేము ఉండము అని వాళ్ళంటే నేనేం చేయగలను అని రాజ్ అంటాడు. ఎవరో బాబు గురించి మేమెందుకు చెప్తామండి, మేం చెప్తోంది రేఖ కొడుకు గురించే అని చెప్పి చెప్పారు. ఏం మాట్లాడాలో అర్థం కాక గబగబా రేఖ పంపుతున్నటువంటి లెటర్స్ అడ్రస్ పట్టుకుని వెళ్లాను. ఆ వార్డెన్ని అడ్రస్ అడిగితే చెప్పింది. అక్కడ రేఖ పిల్లోని వళ్ళో పడుకోబెట్టుకుని కూర్చునుంది. ఏంటి ఇదంతా అని చెప్పని అంటే, ఇలా నేను ఒకరిని ప్రేమించాను, వాడు నాకు ఆస్తి లేదని నన్ను మోసం చేసి వదిలేసి వెళ్ళిపోయాడు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో నీ దగ్గర నుంచి ప్రతి నెల డబ్బు తెప్పించుకుని ఇదిగో హాస్టల్కి కట్టుకుంటూ పిల్లాడికి కావలసినవన్నీ చూసుకుంటూ నేను చిన్న ఉద్యోగం చేసుకుంటూ బ్రతుకుతున్నాను అని చెప్పింది. ఏం చేయను నేను, అలా వదిలేనా, చూస్తూ ఊరుకోనా? కానీ అది నా మనస్తత్వం కాదు కదా. అందుకోసమే నేను వదల్లేక రేఖ బిడ్డని ఈ ఇంటికి చేర్చాలనుకున్నాను అనగానే, మరి అంత చేయాలనుకున్న వాడివి నీ వారసత్వాన్ని ఎందుకు వదులుకున్నావు అనగానే, వారసత్వం కావాలా బిడ్డ కావాలా అంటే ఏం చెప్పమంటారు, ఏం చేయమంటారు? ఇంటందరూ ఈ విషయాన్ని నమ్మినా నా భార్య మాత్రం నమ్మలేదు. కారణం తనకి నా మీదున్న నమ్మకం. ఈ దుగ్గిరాల వంశంలో పెరిగిన వాళ్ళు, పుట్టిన వాళ్ళు ఎవరూ తప్పు చేయరు అని కావ్యకున్న నమ్మకం అని చెప్పని అంటాడు. ఇక ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. కావ్య అయితే మీరు చెప్తుంది నిజమేగా అనగానే, ఎదురుగా సాక్ష్యం నిలబెట్టిన తర్వాత కూడా ఇంకా నిజమేగా అంటే ఏం మాట్లాడను అంటాడు రాజ్. కావ్య వెంటనే సంతోషంగా వెళ్లి రాజ్ని హగ్ చేసుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే.